Audio Jungle.
Hello hi welcome back to my YouTube channel Swapna's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఊరెళ్ళి వచ్చాక తీసిన వీడియో ఇది. అయితే మాకు మా పక్కన కన్స్ట్రక్షన్స్ జరగడం వల్ల మాకు దుమ్ము బాగా వస్తుంది. అందులో ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంట్లో లేకపోతే మాత్రం ఇంకా ఘోరంగా దుమ్ము అయితే ఉంటుంది. అసలు ఎప్పటి నుంచి తూడవట్లేదు అన్నట్టుగా అయిపోతుంది అనమాట. ఇల్లు కానీ చెట్లు కానీ అన్నీ ఖరాబ్ అయిపోతాయి ఆ దుమ్ము వల్ల. ఇంకా వచ్చాకైతే ఇల్లంతా క్లీన్ చేసేసాము. అలాగే పూజా మందిరం ఉంది కదా, దీన్ని కూడా కొంచెం ప్లేస్ అయితే చేంజ్ చేసాము. హాల్లో కొంచెం ఇరుకురుకుగా అనిపిస్తుందని ఇలా సెట్ చేసామన్నమాట. అంటే దో డోర్కి ఎదురుగా పెట్టాము పూజా మందిరాన్ని. ఇంకా ఆ రోజంతా క్లీన్ చేసేసాను మందిరాన్ని మొత్తము. తర్వాత ఇంకా ఆ రోజు ఎప్పుడు చేసినట్టే దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా ఎక్కడైనా వెళ్ళొస్తే మాత్రం ఇలా ధూపం వేసుకుంటాను ఇంట్లో. ఎందుకో ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది ఎక్కడికైనా వెళ్ళేసి వస్తే. ఇలా రాగానే మనము దీపం పెట్టేసుకొని ఇలా ఇల్లంతా ధూపం వేస్తే కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది ఇంట్లో. అందరికీ కూడా ఆరోగ్యాలు కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఇలా అయితే నా దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా తర్వాత నా దగ్గర ఒక గాజు గ్లాస్ ఉంది కదా, ఆ బౌల్ని నేను ఉర్లీలాగా క్రియేట్ చేశాను. ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, దాన్ని చూస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాంట్లో వాటర్ పోసి కొంచెం పచ్చకర్పూరం వేస్తాను. దానివల్ల ఏంటంటే స్మెల్ అనేది ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. ఇదిగో ఇదేనండి అది. ఇలా వేయడం వల్ల కొంచెం లుక్ అనేది బాగుంటుంది, ఎవరైనా చూడ్డానికి కూడా బాగుంటుంది అని అలా పెట్టేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Thanks for watching.